మీ చేతనైతే అని చెప్పేసి అని కూడా. ఈరోజు ఆరోగ్యశ్రీకి సంబంధించి 85 లక్షలు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా పెట్టలే. ఒక్క వ్యక్తి హాస్పిటల్లో చూపించుకుంటే, ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్నా కూడా 25 లక్షల రూపాయల డబ్బులు ప్రభుత్వమే భరాయిస్తుంది. క్యాన్సర్కు సంబంధించి అన్లిమిటెడ్, వారికి పూర్తి అయ్యేంత వరకు కూడా ఎన్ని లక్షలైనా మేమే భరాయిస్తామని చెప్పి. డయాలసిస్ పేషెంట్లకు ఈరోజు ప్రతి నెల 10,000 రూపాయలు మీ ద్వారా వాళ్ళకు అందుతూ ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా జగనన్న వచ్చినప్పుడు చేసిన ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా మీ ద్వారా జరుగుతున్నాయి. నేను ఎందుకు మీకు తెలియదని నేను చెప్పడంలా, మీకు కూడా తెలుసు. కానీ ఆచరణలో తీసుకుపోయి ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వాళ్లకు చెప్పే దాంట్లో మీరు విఫలమైపోతున్నారు. పెన్షన్లు మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆరోగ్యశ్రీ కానీ ఆయుష్మాన్ భవ కానీ ఈ యాప్లో వేసేది మాత్రం అది ఒక్కటి చేస్తున్నారే తప్ప మిగతా దాంట్లో అనుకున్నంతగా సర్వీసు చాలామంది చేయలేదనేది వాస్తవం. అందుకే నేను ఎందుకంటే పూర్వాలను సపరేట్గా పెట్టడం కూడా ఎందుకంటే మిగతా పంచాయతీల్లో బాగా పనిచేస్తున్నారు, వాళ్ళల్లో మిమ్మల్ని కలిపి మాట్లాడితే బాగుండదు. మార్పు రావాలి, మీలో మార్పు వస్తేనే రేపు మనం మన జగనన్నను ముఖ్యమంత్రి చేసుకునేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టేసి నేను చెప్పాను, ఎందుకంటే ఈ పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ దాంట్లో ఒక ప్రభుత్వ సలహాదారునిగా, సీఎం అడ్వైజర్గా ఈరోజు నేను ఈ స్థాయిలో నేను ఉన్నానంటే జగనన్న ఇచ్చినటువంటి ఈ పదవిని నేను సద్వినియోగం చేయాలి, ప్రజల్లోకి తీసుకుపోవాలి. అందుకే ఇంతవరకు 18 జిల్లాల్లో నా పర్యటన జరిగింది. ఇప్పుడు ఎక్కువగా నా సొంత నియోజకవర్గంలో నేను ఇక్కడ ఎమ్మెల్యేని గెలిపించుకునేదానికి, నా శక్తి వంచన లేకుండా కృషి చేసేదానికి ఇప్పుడు ఈ రోజు నుంచే మొదలు పెట్టాను. 7 మండలాల్లో తిరుగుతాను, వాలంటీర్లతో తిరుగుతా, మీటింగ్ పెడతాను, డ్వాక్రా మహిళలతో మీటింగ్ పెడతాను, సచివాలయ సిబ్బందితో మీటింగ్ పెడతాను, అందరితో కూడా మీటింగ్ పెట్టి, వాలంటీర్లతో మీటింగ్ పెట్టి ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలను తీసుకుపోయే బాధ్యత మీ పైన ఉంటుంది అని చెప్పేసి అని కూడా చెప్తున్నా. ఇంకొకటి, కులం కూడు పెట్టదు. కొంతమంది పిచ్చి పిచ్చి లేచింది పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని. పవన్ కళ్యాణ్ ఏం చేశారు? ఈ పొద్దు ఆయన చంద్రబాబు నాయుడు ట్రాక్లో పడిపోయినాడు. 10-14 సీట్ల కంటే ఎక్కువ ఏరు. నిన్న ఆళ్లగడ్డలో కూడా ఆయన రాంపుల్లారెడ్డికి ఇస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఆయన డిక్లేర్ చేసేసాడు ఆమెను, ఈమె క్యాండిడేట్ అని చెప్పేసి అని భూమా అఖిల ప్రియను. కాబట్టి ఎన్ని వస్తాయి, లాస్ట్కు పవన్ కళ్యాణ్ ఏ దారిన ఉంటాడో ఏ దారిన పోతాడో మనకు తెలియదు. ఒకవేళ ఆయన 10